మహోన్నత జీవనం రాబిన్ శర్మ రచించిన పుస్తకం. ఇందులో ఇది మూడవ భాగం. వైజ్ఞానిక పరంగా శాస్త్రజ్ఞులు మన మెదడుకు అవధులు లేని సామర్థ్యం ఉందని, మనం ఎంత ఎక్కువగా వాడా ఎంత ఎక్కువగా వాడామనుకున్నా అది కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమేనని అంటారు. మానవాళి పరిపూర్ణ ఆరోగ్యం కొరకు, పరిపూర్ణ మానసిక స్థితి కొరకు సృష్టించబడ్డారు. కానీ మనల్ని మనమే హింసించుకుని ఆ పరిపూర్ణత దూరం చేసుకుంటున్నాం. మీ జీవితాన్ని మంచి బాట వైపు నడిపించటానికి ఏడాది కాలం అక్కర్లేదు. మీ ఆలోచనల్లో మార్పు కానీ, మీ శక్తి సామర్థ్యాల పెరుగుదల కానీ, మీ ఆర్థిక వనరులు కానీ, మీ వాళ్లతో మీ సంబంధ బాంధవ్యాలు పెరగటానికి కానీ ఆరు నెలల వ్యవధి కాదు కదా, ఆరు వారాలు అక్కర్లేదు, ఆరు రోజులు కూడా అక్కర్లేదు. రెప్పపాటు కాలం చాలు. అసలైన మార్పు కేవలం ఒక్క క్షణంలో జరుగుతుంది. ఇప్పటి ప్రస్తుత పరిస్థితుల సముదాయం కన్నా నా జీవితం నాకు మిన్న అన్న గట్టి భావన ఏ క్షణమైతే మీ హృదయాంతరాల్లోంచి ఏర్పడుతుందో ఆ క్షణం చాలు. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు. మీరు కావాలనుకున్న ప్రతీదీ పొందవచ్చు. మీకు తెలిసిన సామెతే, ఒక ఆలోచన నాటు, ఒక చర్యని పొందు, ఒక చర్యని నాటు, ఒక అలవాటుని పొందు, ఒక అలవాటుని నాటు, ఒక ప్రవర్తనని పొందు, ఒక ప్రవర్తనని నాటు, ఒక గమ్యాన్ని పొందు. మీరు దేని మీద ఏకాగ్రతతో దృష్టి సారిస్తారో అదే మీ జీవితాన్ని నిర్దేశిస్తుంది. మీ ఆలోచనలు మీ ప్రపంచాన్ని ఏర్పరుస్తాయి. ఎప్పుడైతే మీరు ఒక ప్రత్యేక అంశం మీదే దృష్టి పెట్టాలని అనుకుంటారో అప్పుడే మీకు తెలియకుండా అవ ఆకాశంలోంచి అవకాశాలు ఊడిపడతాయి. మంచి వైపే స మంచి వైపే దృష్టి సారిస్తే మీరు మన మంచి వైపే దృష్టి సారిస్తే మీరు ఘన విజయ వై ఘన విజయం వైపు సాగుతారు. విజయ సాధనలో ఇది అతి ముఖ్యమైన అంశం. అదే వ్యతిరేక భావాల్లో పడిపోయారనుకోండి, మీరు ఏమీ సాధించలేరు. అందుకని ఇవాల్టి నుంచే సానుకూల ఆలోచనలు చేయండి, అద్భుత విజయాలు సాధిస్తారు. మీలో జ్ఞానతృష్ణ మొదలైన రోజు మీ గమ్యానికి మిమ్మల్ని చేర్చటానికి మీకు మార్గాలు, పద్ధతులు, ఆలోచనలు దొరుకుతాయి.
పెద్దలు చెప్పిన మాట మర్చిపోకండి. నీ జీవితంలో ఏదైనా సాధించవచ్చు సరైన జ్ఞానముంటే. జ్ఞానం మీ లక్ష్య సాధనకి కావలసిన మార్గాలు చూపిస్తుంది, దానికి కావలసిన శిక్షణ ఇస్తుంది. అదే పనిగా పరిశోధన చేస్తే జ్ఞానం మీకు కావలసిన జవాబిస్తుంది. జ్ఞానాన్ని సద్వినియోగం చేస్తే ఏ రంగంలో కావాలంటే ఆ రంగంలో రాణింపజేస్తుంది. మీరేదైనా లక్ష్యం సాధించాలంటే దానికి మార్గం చాలా సులువు. ఆ మార్గంలో ఉన్న ప్రతి అంశం గురించి క్షుణ్ణంగా తెలుసుకోండి. దాన్ని పూర్తిగా ఆచరించండి. మీరనుకున్న రంగంలో విజయం సాధించిన వారెవరో తెలుసుకోండి. వాళ్ళు ఎలా విజయం సాధించారో, వాళ్ళేం పుస్తకాలు చదివారో, ఏ ఆలోచనలు చేశారో, ఎవరితో మాట్లాడారో, పొద్దున లేస్తూనే ఏం ఆలోచించేవాళ్ళో, రోజంతా వాళ్ళ ఆలోచనా శైలి ఎలా ఉండేదో ప్రతీదీ అడిగి క్షుణ్ణంగా తెలుసుకోండి. విజయానికి తొలిమెట్టుగా ఒకటి గ్రహించండి. మీలో దానికి కావలసిన సరైన సరుకు ఉంది. ఎదుటి వాళ్ళు ఏం చేశారో అది చేయగల సత్తా ఉంది. మీరు కూడా చేయగలరు. మీరు తెలుసుకోవలసిందల్లా ఒక్కటే, వాళ్ళు విజయం సాధించటానికి ఏ మార్గం అవలంబించారో అన్నది. ఈ పద్ధతిని ప్రతిబింబ విజయం, సక్సెస్ ఇమేజింగ్ అంటారు. వాళ్ళ శరీరతత్వాన్ని సాధన చెయ్యాలి. వాళ్ళలాగా నడవడం, మాట్లాడడం, వాళ్ళ భావాలకి తగ్గట్టుగా మీరు ఉండాలి. వాళ్ళలాగా ఆలోచించాలి, వాళ్ళలాగా ప్రవర్తించాలి, వాళ్ళ అలవాట్లు అలవర్చుకోవాలి. వాళ్ళు చదివే పుస్తకాలు చదవాలి. వాళ్ళ ఆహారపు అలవాట్లేమిటో, వాళ్ళ సిద్ధాంతాలేమిటో, వాళ్ళ ప్రణాళికలేమిటో తెలుసుకొని అవి అలం అవలంబించాలి. ఇలా చెయ్యటం వల్ల వాళ్ళ సాధించిన వాళ్ళు సాధించిన ఫలితాలను మీరు పొంది తీరుతారు. మీరు ఏదైనా నేర్చుకోవచ్చు. సరి అయిన జ్ఞానం, మంచి శిక్షణ లభిస్తే. అది కొత్త భాష అవ్వచ్చు, ఒక విషయ పరిజ్ఞానం అవ్వవచ్చు. రోజూ కొత్త వాళ్ళని కలిసి వాళ్ళ మనసులను శోధించే అలవాటు అలవర్చుకోండి. ప్రశ్నల వర్షం కురిపించండి. కొత్త కొత్త పుస్తకాలు చదవండి. టేపులు వినండి. జ్ఞానమే శక్తి. త్వరలోనే మీరు ఒక ఊపు అందుకుంటారు. మొక్కవోని ధైర్యం సంపాదిస్తారు.
అనంతాకాశంలోకి ఎగిరిపోయే సీతాకోక చిలుక ముందుగా తన చుట్టూ ఉన్న కోటగోడని ఛేదించాలి. అలాగే స్వయం ఆధిపత్యాన్ని, మహోన్నతిని సాధించాలనుకునే మీరు మీ చుట్టూ ఉన్న మిమ్మల్ని మీ చుట్టూ ఉన్న మిమ్మల్ని పరిమితులని చేస్తున్న దుర్భేద్యమైన కోటగోడని ఛేదించాలి. అతని విజయం నక్షత్రాల మీద ఆధారపడి లేదు, అతని మీదే ఉంది. ఎప్పటికప్పుడు తనని తాను దిద్దుకుంటూ అదుపులో పెట్టుకోవటానికి పాటుపడుతూనే ఉండాలి. ఉన్నదేదో చాలులే అనే భావనని పాపంగా భావించి జీవితంలో అత్యున్నత స్థానం కోసం పాటుపడాలి. స్వయం ఆధిపత్యానికి, శ్రేష్టత పొందటానికి అతి ముఖ్యమైన మొట్టమొదటి ముడి పదార్థం క్రమశిక్షణ మరియు ఆత్మబలం. ఇవి రెండూ ఉంటే మీరు పరిపూర్ణ జీవనం పొందటానికి మొదటి అడుగు వేసినట్టే. ఈ లక్షణాలు మీ విజయాన్ని సాధిస్తాయి. క్రమశిక్షణ, ఆత్మబలం మీ అంతిమ లక్ష్యానికి మార్గాలు. క్రమశిక్షణ, ఆత్మబలం జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయాలు. జీవితంలో అత్యంత అనవసర విషయాల చెప్పు చేతులలో ఉండకుండా చూస్తాయి. ఏ రంగంలోనైనా విజయం సాధించాలంటే ఏకాగ్ర చిత్తం, క్రమం తప్పని చర్య ఉండాలి. నియంత్రణ అంటూ లేకపోతే ఏ కలని నిజం చేసుకోలేరు. ఆత్మబలం లేకపోతే బద్ధకానికి, సోమరితనానికి వారసులవుతారు. క్రమశిక్షణ, ఆత్మబలం మిమ్మల్ని ఉన్నత శ్రే శ్రేణికి తీసుకువెళతాయి. మొదట్లో అసాధ్యమనిపించే పనులని కూడా వాటిని మీరు సరిగ్గా పెంచుకుంటే సుసాధ్యం చేసి మిమ్మల్ని ఆశ్చర్యంలో ముంచెత్తుతాయి. క్రమశిక్షణ అద్భుతంగా మీ నమ్మకు మీ నమ్మకపు స్థాయిని, మీ ఉత్పాదక స్థితిని పెంచుతుంది. ఎందుకంటే మీకు ఏవి ముఖ్యమో, ఏవి ముందు చేయాలో తెలుస్తుంది కాబట్టి. క్రమశిక్షణ లేకపోయినా, దాన్ని పెంచుకోవాలనే తపన లేకపోయినా మీరు ఓడిపోయినట్టే. మీ మనసుకి మీరు బానిసలు కావాలి తప్ప మీ మనసు మీకు బానిస అవ్వదు. మానసికంగా దృఢంగా, శక్తివంతంగా ఉండటం పోయి మీలోకి హాయిగా మిమ్మల్ని నీరసపరిచే ఆలోచనలు చోటు చేసుకుంటాయి. అవి మీ శక్తిని హరించి మీ దృష్టిని అవసరమైన లక్ష్యాల నుంచి తప్పించి అనవసరమైన వాటి వైపు మళ్ళిస్తుంది. అవి ఇప్పుడు మీకు ఆనందాన్ని కలగజేసిన ముందు ముందు అనవసరం.
ఆత్మబలం లేకపోతే మీరు ఎక్కువ తినేసి, ఎక్కువ బెంగపడిపోయి, ఎక్కువ నిద్రపోతారు. Gandhi, Washington, Mother Teresa, Helen Keller, Bruce Lee వీళ్ళ జీవితాలని గమనిస్తే ఆత్మబలానికి ఊపిరి పోసినట్లుంటారు వాళ్ళు. మిమ్మల్ని మీరు నడుపుకోవటం నేర్చుకోకపోతే ఒక కంపెనీ కానీ టీముని కానీ నడపలేరు. జీవితాన్ని నియంత్రించాలంటే ముందు మిమ్మల్ని మీరు నియంత్రించాలి. మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలంటే ఆత్మబలం కలిగించే కండరాలని మెరుగుపరుచుకోవాలి. వ్యక్తిత్వ వికాసం కలగాలంటే ముందుగా ఏర్పరచుకోవలసిన లక్ష్యం క్రమశిక్షణ కలిగి ఉండటం. మంచి నడవడిక ఉన్న వ్యక్తి ఎవరు అంటే మంచి లక్ష్యాన్ని ఎన్నుకుని అది సాధించేదాకా నిద్రపోనివాడు. ఎప్పుడైతే మీరు ఆత్మబలం పెంచుకుంటారో అప్పుడే మీరే అప్పుడే మీరే కలని వదలరు. అప్పుడు మీరే కలని వదలరు. మీ మనసు చిరుగాలికి తేలిపోయే ఎండుటాకులా మారదు. ఎప్పుడైతే మీకొక మంచి లక్ష్యం ఉందో అప్పుడే మీ మనసుని దానిపైనే నిలిపి అది సాధించటానికి ప్రయత్నిస్తారు. మహోన్నత జీవనంలో మూడవ భాగం సమాప్తం. Thank you very much.